హాయ్, నేను మీ It's me Monika వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ని. ఏంటి ఈరోజు ఇంట్రో మారింది అనుకుంటున్నారా? అవును, ఈరోజు ఇంట్రో మార్చాం. ఈరోజు మా ఫ్యాన్ ఒక కష్టాలు బాధలు మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఏంటి నా వైపు చూస్తుంది? కొంపతీసి ఇప్పుడు స్టార్ట్ చేసేస్తారా ఏంటి? ఇంక ఇదే ఈ రోజుకి మన క్లాస్లో ఉంది. నువ్వు వేసింది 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 వేసేసిందిరా బాబోయ్. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో ఏటో మన పరిస్థితి. మొత్తానికి అయితే మనల్ని వేసేసారు, ఇంకేమవుతుందో చూద్దాం. ఏ ఏ, ఏ, ఫ్యాన్ ఆఫ్, ఫ్యాన్ ఆఫ్, ఫ్యాన్ ఆఫ్. ఉన్నా తిరగడమే, లేకపోయినా తిరగడమే. కనీసం గాలి ఇస్తున్నానని కృతజ్ఞత భావం కూడా లేదే. ఏం మనుషులో ఏంటో. మీకోసం తిరిగి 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 నా రెక్కల్లో ఊపిరంతా అయిపోయింది. ఆల్రెడీ హై స్పీడ్లోనే ఉన్నాను రా, ఇంకా తిప్పేస్తున్నారా? ఇంకొన్ని రోజులు పోతే హెలికాప్టర్ తెచ్చి మీ మొక్కల దగ్గర పెట్టినా సరే మీకు గాలి సరిపోయేటట్లేదు. దీనికి ఈ ఫ్యాన్లే చాలకంటే దీనికి తోడు ఇంకా ఏసీలు, కూలర్లు. ఎండాకాలంలో నన్ను కాకుండా ఇంకా అందరినీ వాడుతున్నారు కదరా మీరు. మీకు వర్క్ చేసుకున్నప్పుడు నేను ఉండాలి, మీరు ఫోన్ చేసుకున్నప్పుడు నేను ఉండాలి, మీరు టీవీ చూసుకున్నప్పుడు నేను ఉండాలి. నన్ను ఎక్కడరా వాడట్లేదు? కేవలం ఆ ఒక్క వాష్రూమ్లో తప్ప ప్రతి దగ్గర నన్ను ఉంచుతున్నారు. ఆఖరికి బాల్కనీలో కూడా పెట్టేస్తున్నారు కదరా నన్ను. నా బాధలు ఎవరూ అర్థం చేసుకోవట్లేదే. సర్లే కదా అని ఒకసారి కాకపోయినా ఒకసారైనా ఆపుతారేమో అని ఆశగా చూస్తాను. కానీ ఒక్కసారి కూడా నాకు ఆ అవకాశం ఎవరో కనీసం నన్ను ఆ ఆనందం కూడా పొందనివ్వట్లేదు. ఫోన్లే కదా ఏదో పని చేసుకుంటున్నారు మర్చిపోయారు అంటే ఒకసారి అనుకోవచ్చు. ప్రతిసారి ఖాళీగా ఉన్నప్పుడు కూడా మర్చిపోతారే. కనీసం ఎప్పుడైనా ఆపుతుందేమో చూద్దాం. ఆ పాప హో ఇప్పుడు కూడా ఆపలేదురా బాబోయ్. మనకి ఇంకెప్పుడు విశ్రాంతి దొరికేలా లేదు. నాకంటూ ఒక రోజు ఏదైనా ఉందంటే ఆ కరెంట్ ఆపరేటర్ కరెంట్ తీస్తున్న రోజే. కనీసం ఈడైనా ఏం చేస్తాడో చూద్దాం. ఆహా, రాగానే వచ్చి మంచం మీద చేరబడ్డాడు. ఈడు అసలు ఆపేలా లేడు. ఆ ఫ్యాన్ని చూసే బదులు ఏ రోజు కనీసం ఒక్క రోజైనా ఆ క్లాత్ ఏదో పెట్టుకుని ఆ ఫ్యాన్ తుడిస్తే మీకున్న గాలిని కాకుండా ఇంకా మంచి గాలి ఇస్తుంది కదరా. మీరు పడుకోవడానికి కూడా ఇంకా ఆనందంగా ఉంటుంది. కనీసం తుడడానికి కూడా ట్రై చేయరు. Okay guys, that's it for the video. మళ్ళీ కలుద్దాం.